వివాహితుడు తన భార్యను ఎట్టి పరిస్థితుల్లోనూ మోసం చేయకూడదు. అదే సంబంధాన్ని చివరి వరకు కొనసాగించి విశ్వాసంగా ఉండాలి. ఇంటి బయట పరస్త్రీలతో సంబంధాలు పెట్టుకోవడం పురుషుడికి ఖచ్చితంగా మంచిది కాదు. మనిషి ఒక సంబంధానికి పరిమితం కావాలి. ఒక వ్యక్తిని ప్రేమించాక మరో వ్యక్తి దగ్గరకు వెళ్ళకూడదు. మంచి భర్త తన భార్యతో మాత్రమే సంతోషంగా ఉంటాడు, ఇతరుల గురించి ఆలోచించడు. భార్యను గౌరవించాలి. భర్త తన భార్యను గౌరవించాలి. ఆమెను ఎప్పుడు చిన్న చూపు చూడకూడదు. ఇతరుల ముందు ఆమెను అవమానించక భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకునే కుటుంబం నిజంగా సంతోషంగా ఉంటుంది. భార్య చేసే చిన్న చిన్న తప్పులను ఎత్తి చూపి ఆమె మనసును గాయపరచకూడదు. అలా చేస్తే ఆమె చాలా బాధపడుతుంది, మీపై కోపం కూడా పెరిగిపోతూ ఉంటుంది. కుటుంబానికి సమయం ఇవ్వాలి. పురుషులు కష్టపడి పనిచేస్తారు. ఆ పని ద్వారా ఎంత సంపాదిస్తే అంత ఆనందించండి. ఎక్కువ సంపాదించాలనుకోవడం కూడా మంచిది కాదు. మిగిలిన కాలాన్ని వేరే చోట డబ్బు సంపాదిస్తూ గడిపితే కుటుంబానికి సమయం కేటాయించలేకపోతారు, కుటుంబంతో ఆనందంగా గడపలేకపోతారు. డబ్బు ముఖ్యమే, కానీ అంతకంటే ముఖ్యమైనది మీ కుటుంబం. భార్య, పిల్లలకు సమయం కేటాయించాలి. అప్పుడే మీపై అందరికీ గౌరవం కూడా ఉంటుంది. బాధ్యత కూడా చాలా ముఖ్యం. గృహస్థునికి బాధ్యత చాలా ముఖ్యం. మీరు మీ కుటుంబాన్ని బాగా చూసుకోవాలంటే మీరు పని చేయాలి. పని చేయడం మాత్రమే కాదు, మీరు కష్టపడి సంపాదించిన డబ్బును ఎలా ఖర్చు చేయాలో తెలుసుకోవాలి. ఆనందం కోసం విచ్చలవిడిగా ఖర్చు చేయడానికి వెళ్ళవద్దు. కుటుంబాన్ని పోషిస్తూనే మిగిలిన డబ్బు భవిష్యత్తు కోసం పొదుపు చేయాలి. పిల్లల కోసం దాచిపెట్టాలి. కోట్ల రూపాయలు ఉంటేనే భార్యను సంతోషంగా చూసుకోగలం అనే మీ ఆలోచన తప్పు. మంచి భర్త అనేవాడు భార్యకు సమయం ఇవ్వాలి, ప్రేమ ఇవ్వాలి. ఆమెపై ప్రతి విషయానికి చిరాకు పడకూడదు. మీ జీవితాంతం ఆమె తోడు ఉంటానని మాట ఇవ్వాలి. అప్పుడే బంధం బలంగా ఉంటుంది. విలువలు చాలా ముఖ్యం. అత్తామామలని, బంధుమిత్రులను గౌరవించే భాగస్వామి దొరకడం నిజంగా అదృష్టమే. సమస్యకు స్పందించడం. కుటుంబంలో సమస్యలనేవి వస్తూ ఉంటాయి. వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. చెడు అలవాట్లను విడనాడాలి. మరియు మీరు ఎల్లప్పుడూ కోరుకునే ఆరోగ్యకరమైన జీవన శైలిని కొనసాగించే భర్త కూడా ఉండాలి. విశ్వాసం అనేది వివాహానికి లేదా ఏదైనా సంబంధానికి పునాది. మీరు భర్త మాటలకు కట్టుబడి ఉండే వ్యక్తితో ఉంటే అబద్ధాలు చెప్పకుండా లేదా మీ నుండి విషయాలు దాచకుండా మీ పట్ల అతని భావాలు నిజాయితీగా ఉన్నాయా అని మీరు ఆశ్చర్యపోయేలా చేస్తే అలాంటి బంధం గట్టిగా ఉంటుంది. ఒక వ్యక్తి ఆధారపడదగినవాడు, సత్యవంతుడు, నిజమైన వాడు మరియు హృదయపూర్వకంగా మాట్లాడినట్లయితే ఏ స్త్రీ కూడా అలాంటి వ్యక్తి నుండి దూరంగా ఉండటానికి ఇష్టపడదు. ఎందుకంటే అతను మరియు అతని మాటలను ఆమె నమ్ముతుంది కాబట్టి. సంతోషం అనేది వరము కాదు, దుఃఖం అనేది శిక్ష కాదు. రెండు మన ఆలోచనల ఫలితమే. నీ మనసులో ఎన్ని కష్టాలు అలజడులు చెలరేగినా బయటపడకుండా సముద్రం వలె ఎప్పుడూ గాంభీర్యంగా ఉండటం అలవాటు చేసుకోవాలి. ఎదుట వారికి నువ్వు విలువ ఇచ్చి చూడు, వారు ఇచ్చే విలువ తెలుస్తుంది. ఎదుటి వారితోనే స్వార్థంగా స్నేహం చేసి చూడు, నిజమైన స్నేహం విలువ తెలుస్తుంది. ఏదైనా మనం ఇవ్వగలిగినప్పుడే ఒకరి నుండి ఆశించడానికి అర్హులవుతాము. విలువ అనేది ఇచ్చిపుచ్చుకునేదే. మనం ఇవ్వగలిగినప్పుడే దాన్ని తిరిగి మరలా మనం అందుకోవడానికి అర్హులమవుతాం. మనం చేయాల్సిన పనులు తెలుసుకోవడం ఎంత ముఖ్యమో చేయకూడని పనులేవో తెలుసుకోవడం కూడా అంతే అవసరం. మన తెలివితేటలు ఎప్పుడూ మన బ్రతుకును బాగు చేసుకోవడానికి వాడాలి, కానీ ఇతరుల బ్రతుకు నాశనం చేయడానికి వాడకూడదు. ఆ ఆలోచన ఎప్పుడూ మనసులోకి రానివ్వకూడదు. పలకరింపు చిన్నదైనా మనస్ఫూర్తిగా పలకరిస్తే చాలు, ఎదుటివారి మనసు సంతోషంతో నిండిపోతుంది. తన మంచిని కోరేవాడు అయినా సరే వాడిని స్వీకరించాలి. తన పతనం కోరేవాడు తనవాడైనా సరే వాడిని వదిలివేయాలి. గెలుపు అందరికీ దొరకదు, కానీ గెలిచే శక్తి మాత్రం అందరిలోనూ ఉంటుంది. ఆకర్షణలు తిరుగుబోతుల వంటివి. ఒకదాని ఆదరిస్తే తన మిత్రులతో తిరిగి మళ్ళీ వస్తుంది. వెచ్చదనం మైనాన్ని కరిగించినట్లే సభ్యత సంస్కారాలు ఎదుటివారి మనసులను కరిగిస్తాయి. గడిచిన రోజులు జ్ఞాపకాలను, అనుభవాలను గుర్తు చేస్తాయి. కానీ కదిలి వెళ్ళిన కాలం పెరిగే వయస్సును, తరుగుతున్న ఆయుషులను గుర్తు చేస్తూ ఉంటుంది. మంచి చేసే అలవాటున్న వారికి, మంచిని అభినందించే లక్షణాలున్న వారికి మనసు హాయిగా ఉంటుంది. సాటివారి అభివృద్ధిని చూసి ఆనందిస్తే తమ జీవితం కూడా ఆనందమయమవుతుంది. మనం బాధపడినప్పుడు సంతోషం ఉండదు, సంతోషపడినప్పుడు బాధ ఉండదు. ఇవి రెండు ఒక దగ్గర ఉండవు. ఇది అర్థం చేసుకున్న వాడి జీవితంలో పైకి వస్తాడు. నువ్వు ఎదుటివారి మంచిని కోరుకుంటే నీ ఇంట ఆనందం నిలుస్తుంది. ఎదుటివారి పతనాన్ని ఆశిస్తే నీలో మనశ్శాంతి లోపిస్తుంది. ఒక నిమిషం నిర్లక్ష్యం చేయడం వల్ల కోల్పోయిన అవకాశం జీవితాంతం ఎదురు చూసినా రాకపోవచ్చు. అలాగే ఒక బంధం పట్ల మీ నిర్లక్ష్య వైఖరి ఆ బంధాన్ని మీకు శాశ్వతంగా దూరం చేయవచ్చు. అందుకే నిర్లక్ష్య ధోరణి వీడండి. ప్రపంచంలో మనిషి చేసే ప్రతి చర్య వెనుక ఆంతర్యం ఉంటుంది. అది అభిమానమైతే దాని వెనుక ఇంకా భయంకరమైన స్వార్థం ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించాలనుకునే వ్యక్తి ముందుగా తనలోని బలాలను, బలహీనతలను గుర్తించాలి. బేరేజు వేసుకుని నిర్ణయం తీసుకోవాలి. మీ లక్ష్యం ఎంత ఉన్నతమైనది అయితే నీకు ఎదురయ్యే ఆటంకాలు కూడా అంతే బలంగా ఉంటాయి. నిర్ణయం తీసుకున్నంత దారి ఎలా ఉన్నా గమ్యం చేరాల్సిందే. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది. ఒకరి గురించి తప్పుగా మాట్లాడే ముందు నీలో నువ్వు ఎలా ఉన్నావో ఒక్కసారి పరీక్షించుకో. నీలో కూడా ఏదో ఒక తప్పు తప్పకుండా దొరుకుతుంది.
గొర్రె కసాయివాడిని నమ్ముతుందో లేదో తెలియదు, కానీ మనిషి మాత్రం మాయ మాటలు చెప్పేవాడిని నమ్ముతాడు. కొందరికి దగ్గరగా ఉండే అలుసైపోవడం కన్నా వారికి దూరంగా ఉండి ఒక జ్ఞాపకంగా మిగిలిపోవడం మంచిది. మన మాటలు నచ్చినప్పుడు మౌనం మంచిది, మనం నచ్చినప్పుడు దూరం మంచిది. అవసరం ఉన్నా లేకున్నా ఎప్పుడూ ఒకేలా ఉండు. నటించే బంధాలు ఎప్పటికీ శాశ్వతం కావు. ఊసర వెళ్ళి ఆపదలో మాత్రమే రంగులు మారుస్తుంది, కానీ మనుషులు అవసరాన్ని బట్టి రంగులు మారుస్తారు. చెంపదెబ్బ కొట్టేవారిని క్షమించవచ్చు, కానీ జీవితం మీద దెబ్బ కొట్టేవారిని ఎప్పటికీ క్షమించకు. నువ్వు కళ్ళు మూసుకుని ఎవరినైనా గుడ్డిగా నమ్మకు. రాజీ పడలేని మనిషికి రోజు ఒక పరీక్ష పెడుతుంది కాలం. సరిపెట్టుకోవడం వచ్చిన సహనానికి సర్ది చెప్పుకోవడం కాస్త కష్టం. మనలో దుఃఖము ఉందని చెప్పడానికి మన కన్నీళ్లు సాక్ష్యం, మనలో ప్రతిభ ఉందని చెప్పడానికి సాక్ష్యం ఉండదు. అది మనమే మన చేతులతో నిరూపించుకోవాలి. నిప్పుతో కాలిస్తేనే బంగారం మెరుస్తుంది, నిజాలతో శోధిస్తేనే బంధం విలువ తెలుస్తుంది, కష్టాలతో పోరాడితేనే మనిషి మనోనిబ్బరం తెలుస్తుంది. నీటి జాడలు ఉన్న చోట జీవి జాడలు ఉన్నట్లు డబ్బు ఉన్న చోటకే అన్ని నీడలు చేరుతాయి. అవసరం అవకాశం లేనప్పుడు ఎలా ఉన్నావో అవసరం అవకాశం వచ్చినప్పుడు కూడా అలా మారకుండా ఉండటమే నిజమైన వ్యక్తిత్వం. వదిలేస్తే జారిపోయేవి ఎన్ని ఉంటాయో పట్టుకుంటే మనతో ఉండిపోయేవి కూడా అంతకు మించి ఉంటాయి. అది జీవితమైనా, బంధాలైనా, మిత్రులైనా, ఇంకేమైనా. పక్కవాడు ఏడుస్తుంటే అది చూసి ఆనందించకు, ఎందుకంటే నీకెందులో అయితే ఆనందం దొరుకుతుందో దేవుడు నీకు అదే ప్రసాదిస్తాడు. సాయం చిన్నదా పెద్దదా అని ఎప్పుడూ ఆలోచించవద్దు. ఒక్కసారి చిన్న సాయం కూడా ప్రాణాలను కాపాడే పెద్ద ఆధారం అవుతుంది. మనకి ఇష్టమైన వాళ్ళు దూరమైనప్పుడు వచ్చే బాధ కన్నా గుర్తుకొచ్చినప్పుడు వచ్చే బాధ ఎక్కువ ఉంటుంది కదా. ప్రతి పరిచయం జీవితాంతం మనతో ఉండకపోవచ్చు, కానీ ఒక జ్ఞాపకంగా మాత్రం జీవితాంతం మనతోనే ఉంటుంది. అది మధుర జ్ఞాపకమై చేదు అనుభవమైనా సరే. మంచి స్నేహం కోసం వెచ్చించిన సమయం, డబ్బు ఎప్పుడు వృధా కాదు, ఎందుకంటే అవి ఎప్పుడు చెరిగిపోని జ్ఞాపకాలు లాంటివి. నీ నడక నలుగురికి మాట అవ్వాలి, నీ మాట మంచిదవ్వాలి, నీ చెయ్యి పది మందికి సాయపడాలి, నీకై చరిత్రలో ఒక పేజీ లిఖించబడాలి. ఇన్ని చేసినా నువ్వు ఎప్పుడు నిగర్విగానే నిలబడాలి. మూలం మట్టి అయిన మొలకెత్తడం ప్రధానం. మనం ఎలా పుట్టినా మంచిగా బతకడమే ముఖ్యం. బురదలో పుట్టిన తామర అందంగా బయటకు వస్తుంది. అలాగే పుట్టుక సాధారణమైన లక్ష్యం ఉన్నతం కావాలి. నువ్వు బాధపడతావని అబద్ధం చెప్పేవారికంటే నువ్వు బాధపడినా పర్వాలేదు అని నిజం చెప్పిన వారిని నమ్మాలి. మనసులో మాటకు నోటిలో మాటకు చాలా తేడా ఉంది. మనస్సులో మాట మన వాళ్ళ కోసం వస్తే నోటిలో మాట మనవాళ్ళు అని నమ్మించడానికి వస్తుంది. ఎదురుగా ఉన్నప్పుడు నటించే ప్రేమలో నటనకే పరిమితం. దూరంగా ఉన్నా ఎదురు చూస్తూ తలచే ప్రేమలో ఎప్పటికీ శాశ్వతం. స్త్రీల సౌభాగ్యం ఉన్నంత వరకు వృద్ధాప్యం రాదు. పురుషుడికి భార్య జీవించి ఉన్నంత వరకు వృద్ధాప్యం రాదు. ఒకరు పోతే ఇంకొకరు వృద్ధులే.
కొంతమందికి గర్వం, అహంకారం ఉంటాయి, తప్పులేదు. కానీ ఎవరి మీద ఎప్పుడు చూపించాలో అప్పుడే చూపించాలి. అంతేకాని ఎవరి మీద పడితే వారి మీద చూపిస్తే మాట్లాడటానికి మనుషులు కరువు అవుతారు. మనిషిని బతికించేది నోటితో పీల్చే శ్వాస. అదే మంచి మనిషిగా బ్రతికించేది మాత్రం నోటి నుంచి వచ్చే మాట. మనశ్శాంతితో బ్రతకాలంటే ఇతరుల దోషాల్ని ఎంచకుండా ఉండటం, మన ప్రవర్తనలోని లోపాలను గమనించి సరిదిద్దుకోవడం చేయాలి. మనసు చెడుతో నిండిపోయినప్పుడు మంచి చెప్పేవారు శత్రువులుగాను, చెడు చెప్పేవారు శ్రేయోభిలాషులుగాను కనపడతారు. ధైర్యం అంటే ఎవరో నీకు తోడు ఉన్నానని చెప్పడం కాదు, ఎవరో లేకున్నా నాకు నేను ఉన్నానని చెప్పుకోవడమే అసలైన ధైర్యం. ప్రయత్నిస్తే గెలుస్తామో లేదో తెలియదు, కానీ గెలవాలంటే ఖచ్చితంగా ప్రయత్నించాలి. ఇదే జీవితం, ఇదే నిజం. ధనవంతుడు డబ్బు ఉందని అహాన్ని ప్రదర్శిస్తే, పేదవాడు డబ్బు కంటే విలువైన ఆత్మాభిమానాన్ని ప్రదర్శిస్తాడు. జీవితంలో నీ వెనుక విమర్శించేవారు ఎందరున్నా నీ మార్గం మంచిది అయితే నిన్ను పొగిడేవారు కూడా ఉంటారని మరిచిపోకు. ఎంత తక్కువ మాట్లాడితే అంతే మర్యాద, ఎంత దూరం ఉంటామో అంత గౌరవం. మనల్ని వద్దు అని దూరం పెట్టిన వారిని ఇబ్బంది పెట్టకుండా మనం దూరంగా ఉండటం మంచిది. తప్పు లేని చోట తలవంచకు, నమ్మకం లేని చోట వాదించకు. జీవితంలో ఎదగాలంటే పనిని ప్రేమించాలి. చేసే పని చిన్నదైన ఫలితం పెద్దగా ఉండవచ్చు. ఒకరు అదృష్టాన్ని చూసి ఏడుస్తున్నంతకాలం దురదృష్టం మన వెంటే ఉంటుంది. ప్రతి కష్టం వెనుక అర్థం ఉంటుంది. ఓర్పు వహిస్తే ప్రతి కష్టం ఓ సంతోషాన్ని ఇస్తుంది. జీవితంలో విజయం సాధించడం అనేది సంపాదించిన డబ్బులు బట్టి కాదు, ఎంత ప్రశాంతంగా జీవించగలుగుతున్నామన్న దాని ఆధారంగా అంచనా వేయాలి. ప్రేమ ఒక మహావృక్షం. నువ్వు ఎంత నరికినా గుండె లోతుల్లో నుండి మళ్ళీ మళ్ళీ చిగురిస్తుంది. ఎదుటవాడికి బాగా సంపద ఉందని నీకు లేదని ఎన్నడూ బాధపడకు. నీ దగ్గర నిజాయితీ లేనప్పుడు మాత్రమే నువ్వు బాధపడు. విలువ లేని మనుషులకి ఎంత విలువ ఇచ్చినా సరే చివరికి మన విలువే తగ్గేలా చేస్తారు. మాట అన్నవాడు మరిచిపోతాడేమో కానీ విన్నవాడు ఎప్పటికీ మరిచిపోడు. అందుకే అనే ముందు ఆలోచించి మాట్లాడు. ఆనందానికి మూడు సూత్రాలు: చేతి నిండా పని, మనసు నిండా ప్రేమ, తలుపులో నిండా ఓ లక్ష్యం మనకు ఉండాలి. ఎప్పుడైనా చిన్నపిల్లలు వర్షం ఎక్కడ నుండి వస్తుంది అడిగితే దేవుడు కురిపిస్తాడు అని కాకుండా మనం ఒక మొక్క నాటితేనే ఒక చుక్క వర్షం వస్తుంది అని చెప్పండి. జీవితం అంటే మనం చచ్చే వరకు బ్రతకడం కాదు, పది మంది మనస్సుల్లో పది కాలాల పాటు జీవించడమే జీవితం. మంచితనం అనేది మహావృక్షం లాంటిది. ఎవరెంత నరికినా మళ్ళీ మళ్ళీ చిగురిస్తూనే ఉంటుంది. గుండె లోతుల్లోంచి జీవం పోసుకుంటూనే ఉంటుంది. చీకటి చిరకాలం ఉండదు, కష్టం కలకాలం ఉండదు. చీకటి తర్వాత వెలుగు వచ్చినట్లుగానే కష్టం తర్వాత సుఖం తప్పకుండా వస్తుంది. అంతవరకు ఓపిక పట్టాలి మనం. జై హింద్.